శుభ సందర్భంగా మన తిరువూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఇన్ఛార్జి గారి సమక్షంలో ఈరోజు మనం పార్టీ జెండా ఆవిష్కరణ, అలాగే మన పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కూడా నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా విజయవంతంగా చేయడానికి విచ్చేసినటువంటి పార్టీ పెద్దలు, కౌన్సిలర్లు, చైర్మన్లు, అలాగే అన్ని రకాల హోదాల్లో ఉన్న వ్యక్తులు అందరికీ కూడా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, పాలన, ఆయన ఆశయాల కోసం మనం ఉన్నాం.
ఒకసారి కనపడుతుంది.
ప్రాణం ఉన్నంత వరకు, ఆఖరి రక్తపు బొట్టు వరకు ఆయన కోసం పోరాటడానికి మనందరం సిద్ధంగా ఉంటున్నాం. అలాగే రేపు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మన ఇన్ఛార్జి స్వామిదాస్ గారి ఆశీస్సులతో మనం రేపు కొంత జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి జరుగుతుంది. అందరికీ చక్కగా న్యాయం జరిగి మనం పార్టీ కోసం మళ్ళీ పునర్వైభవం మన తిరువూరు నియోజకవర్గం.